నానా జమ్ము గారు స్థాపించిన మందిరం, ఆయన కన్నీటితో కట్టిన సంఘము ఇది. నానా జమ్ము గారు స్థాపించిన మందిరం, ఆయన కన్నీటితో కట్టిన సంఘము. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా విడిపోము మేము, ఉమ్మడి కుటుంబంలా కలిసుంటాము. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా విడిపోము మేము, ఉమ్మడి కుటుంబంలా కలిసుంటాము. క్రీస్తు సైన్య సహవాసం ఆషామాషి కాదురా, SHALEMU RAJU ప్రేయర్ హల్ సాటి ఏది లేదురా. క్రీస్తు సైన్య సహవాసం ఆషామాషి కాదురా, SHALEMU RAJU ప్రేయర్ హల్ సాటి ఏది లేదురా. కన్నీటితో కట్టిన సంఘమురా ఇది, అల్లాటప్ప సంఘం కాదు సోదరా. ఆయన కన్నీటితో కట్టిన సంఘమురా ఇది, అల్లాటప్ప సంఘం కాదు సోదరా. హోయ్ క్రీస్తు సైన్య సహవాసం ఆషామాషి కాదురా, SHALEMU RAJU ప్రేయర్ హల్ సాటి ఏది లేదురా. క్రీస్తు సైన్య సహవాసం ఆషామాషి కాదురా, SHALEMU RAJU ప్రేయర్ హల్ సాటి ఏది లేదురా. క్రీస్తు సైన్య సహవాసం ఆషామాషి కాదురా, SHALEMU RAJU ప్రేయర్ హల్ సాటి ఏది లేదురా. క్రీస్తు సైన్య సహవాసం ఆషామాషి కాదురా, SHALEMU RAJU ప్రేయర్ హల్ సాటి ఏది లేదురా.
దేవునికి స్తోత్రం అండి. కుమారుడు పాడిన కీర్తన బట్టి దేవునికి స్తోత్రం. ప్రేమకుమారి గారిని వారి కుటుంబ సభ్యుల్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. ఇంకా అనేకమైన పాటలు రాస్తూ దేవునామానికి మహిమార్థంగా ఆ కుమారుడు చక్కని కీర్తన పాడాలని కోరుకుంటున్నాను. వారి కుటుంబం కొరకు మీ అనుదిన ప్రార్థనలు వారిని జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడు చిన్న సాక్ష్యం చెప్పే బిడ్డలు పద్మ గారు చిన్న సాక్ష్యం తెలియపరుస్తారు. అలాగే నిర్మలా కుమారి గారు చిన్న సాక్ష్యం తెలియపరుస్తారు. మేరీవాణి గారు చిన్న సాక్ష్యం తెలియపరుస్తారు. హుసేనా గారు చిన్న సాక్ష్యం తెలియపరుస్తారు. మేరీగోల్డ్ గారు చిన్న సాక్ష్యం తెలియపరుస్తారు. ఎస్ఆర్ఆర్ కొండ మేరీగోల్డ్ గారు, పద్మ గారు, నిర్మలా కుమారి గారు, హుసేనా గారు చిన్న సాక్ష్యాలు తెలియపరుస్తారు. చకచక వచ్చానండి, రెండు లేక మూడు కార్యాలు.
దేవుని నామమునకు వందనాలండి. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం అంటే ఇది లాస్ట్ ఇయర్ చెప్పాలండి, మరి నేను చెప్పలేకపోయాను. మరి నా ఇద్దరు పిల్లలే బాగా మొండిగా ఉండేవాళ్ళండి. మరి మొండితనం లేకుండా చక్కగా ఉంటే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుడు అదేవిధంగా వాళ్ళిద్దరికి మొండితనాన్ని తీసివేశాడండి. చెప్పిన మాట వింటున్నారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నా చిన్న బిడ్డ లాస్ట్ ఇయర్ మరి ఎల్కేజీ రెండు సంవత్సరాలు చదివాడండి. మరి ఈ సంవత్సరం కూడా అలాగే అవుతుంది అనుకొని మరి నేను మీటింగ్స్కి సాక్ష్యం చెప్తాను ప్రభా, ఆ బిడ్డ యూకేజీకి ప్రమోట్ అయితే అనుకున్నానండి. దేవుడు అదేవిధంగా ఈ సంవత్సరంలో యూకేజీలకు ప్రమోట్ చేశాడండి. ఆ బిడ్డ పట్ల దేవుడు గొప్ప కార్యం చేశాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా పెద్దబాబు వాళ్ళ అమ్మాయి అఖిల అండి, పిల్లలు లేరని బాధపడినప్పుడు మరి అమ్మగారు అయ్యగారికి చెప్పానండి. వారు చేసిన ప్రార్థన బట్టి మరి నెక్స్ట్ ఇయర్ మీటింగ్స్ కల్లా చక్కని బిడ్డని ఇచ్చాడండి. చక్కని మగ బిడ్డని సిద్ధపరిచాడండి. ఆ బిడ్డకి తల్లి బిడ్డని క్షేమంగా ఉంచాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నా భర్త మొన్న ఊరు వెళ్ళాడండి. మరి క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుడు అదేవిధంగా నా భర్తను కూడా క్షేమంగా తీసుకొచ్చాడండి. దేవుడు నా పట్ల గొప్ప కార్యాలు చేశాడండి. మీ అందరికీ నా వందనాలు.